హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? This is Rojavijay creations. నేను ఈ వీడియోలో మీకు ఏం చెప్తున్నానంటే, ఇప్పుడు పెత్తరమాస కాబట్టి అందరూ పెద్దలకు బియ్యం ఇస్తారు, అది అందరికీ తెలిసిన విషయమే. మేము కూడా మా మామయ్యకు బియ్యం ఇచ్చామండి ఈరోజు. ఆ బియ్యం ఇచ్చిన ప్రోగ్రామ్ అంతా ఎలా జరిగిందో నేను మీకు ఈ వీడియోలో చెప్దాం అనుకుంటున్నాను. నేను మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను, అందుకే నేను వీడియో తీశాను. మార్నింగ్ లేచిన తర్వాత మొత్తం రెడీ అయిపోయి మేము మా విలేజ్కి వెళ్ళామండి. పిల్లల్ని స్కూల్కి పంపించేసి ఇంకా మార్నింగ్ 9 వరకు అట్లా బియ్యం ఇద్దామని చెప్పి మేము డిసైడ్ అయిపోయి అన్ని వెజిటేబుల్స్ అన్నీ తీసుకొని ఇంకా ఊరు వెళ్ళాం. ఊరు వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత అయ్యగారికి ఫోన్ చేసి 9 వరకే అయ్యగారు వస్తా అన్నాడు కాబట్టి మేమందరం 9 లోపు అన్నీ రెడీ చేసేసుకున్నాం అయ్యగారు వచ్చేసరికి. ఇంకా అయ్యగారు వచ్చిన తర్వాత పూజ మా వాళ్ళు ముగ్గురు కాబట్టి పూజ కార్యక్రమం బియ్యం ఇవ్వడం అవన్నీ ఆ అయ్యగారు వాళ్ళు స్టార్ట్ చేసిండు. స్టార్ట్ చేసిన తర్వాత మేము పెద్దవాళ్ళం అండి, మాకు ఇద్దరు మరుదులు. సో ముగ్గురు కాబట్టి ఆ ముగ్గురితోటి ఇట్లా బియ్యం ఎలా వేయాలో అదంతా చెప్పిండు. అక్కడ మా అత్తమ్మ కూడా కూర్చుంది, మేము కూడా పక్కన కూర్చొని అదంతా ఇవ్వడం ఇట్లా అంతా చేసాము. అయ్యగారు ఎలా చెప్పిండో వాళ్ళందరూ అలా చేస్తూ ఉన్నారు. ఇంకా మా మామయ్యని తలుచుకొని, మామూలుగా మామయ్య చనిపోయినప్పుడు కొన్ని రోజుల వరకు మా ఆయన మాత్రం అసలు కోలుకోలేకపోయిండండి. ఇప్పటికి కూడా తలుచుకుంటే అప్పుడప్పుడు చాలా బాధేస్తుంది. ఇంకా ఈరోజు అందరికీ అలానే అనిపించింది, కొంచెం డల్గానే ఉన్నాం. ఇంకా ఆ ప్రోగ్రామ్ అంతా ఇప్పుడు ఎలా జరిగింది, మేము ఏం చేసామన్నది మొత్తం మేము మీకు ఈ వీడియోలో చెప్తాము, చూడండి.
కోటి సూర్య మహాప్రభు నిర్విఘ్నం గురుదేవో మహేశ్వర సర్వకార్యేషు సర్వదా.
ఫస్ట్ మనం
ఓం గణానాం గణపతిం జ్యేష్ఠరాజం వరసిద్ధి వినాయకం నమః.
ఇవన్నీ మనం
మహాగణాధిపతి నమస్కారం సమర్పయామి. లంబోదరం గణపతిం రూపాయ ఏకందాగజగండగాయ నారాయణ నమస్కారం సమర్పయామి. పరమమంత్రపుష్పాన్ని నమస్కారం సమర్పయామి. దగ్గర రెండు అక్షతలు వేసి నమస్కారం పెట్టుకోండి. స్నానం చేయండి 3 టైమ్స్ ఆకుతోటి. శుద్ధోపయామి. నారికేల స్నానం అలంకారం సమర్పయామి. వస్త్రాలంకార నమస్కారం సమర్పయామి. శుద్ధోదక స్నానం సమర్పయామి. రెండు అక్షతలు వేయండి. వస్త్రాలంకార నమస్కారం సమర్పయామి. పసుపు కుంకుమ గంధం కుంకుమ విష్ణు ధ్యానమ ద్రా విశ్వేశ్వరా విష్ణురూపాయ విష్ణునారాయణాయ నమస్కారం. విష్ణురూపాయ త్రిజం రాజ్యం నారాయణాయ నమస్కారం సమర్పయామి. త్రిధ్యామి త్రిజం రాజ్యం నారాయణ రూప మంగళ నమస్కారం. శివధ్యాన నమస్కార సమర్పయామి. శుద్ధం త్రిద్రమణాధ్య నమస్కారం సమర్పయామి. అపసవ్యం అపసవ్యం. విష్ణుపాదకం విశుద్ధ్యాం స్వాతం స్వాతం విష్ణుపాదకం విశుద్ధం త్రిజం ద్రాజ్యనార్ధ నమస్కారం సమర్పయామి. పాలకయ పాలకాయ గోత్రస్య మేకల పోషలాసానాం విష్ణుపాదం పై రూపమ విష్ణుధ్యాన నమస్కారం సమర్పయామి. నారాయణాయ నమస్కారం సమర్పయామి. బ్రహ్మ పుష్పాంద్రియ నమస్కారం సమర్పయామి.
ఇంకా పూజ కార్యక్రమం మొత్తం అంతా బియ్యం ఇవ్వడం అయిపోయిన తర్వాత అయ్యగారు ఏం చెప్పాడంటే, మామూలుగా చాటలో బియ్యం పోసాం కదా, అవి 5 సార్లు, ఇప్పుడు ముగ్గురు ఉన్నారు కదా, 3 చాటలు ఒక్కొక్కరు ఒక్కొక్క చాటలోంచి ఐదు ఐదు గుప్పిట్లు 5 సార్లు ఆ సంచిలో పోయమని చెప్పారు. ఫస్ట్ మా సార్ చేసిండు, తర్వాత నెక్స్ట్ మా మరిది, అలాగే మా చిన్న మరిది, అట్లా శివ శివ అనుకుంటూ అందులో పోయమని చెప్పిండు. మా లాస్ట్ మరిది తను కూడా అలానే చేసిండు. ముగ్గురు అలా పోసిన తర్వాత అయ్యగారికి మొత్తం అవి బియ్యం అందులో పోసేసి అక్కడ పెట్టిన తర్వాత మొత్తం పోయకుండా కొంచెం చాటలో కొన్ని బియ్యం ఆపమని చెప్పిండు. అట్లా ఆపుకొని ఉంచాలంట. మొత్తం అట్లా అయ్యగారికి అట్లా పోయొద్దని చెప్పిండ్రు. అట్లా కొన్ని ఆపి అట్లా ఉంచినాం మేము కూడా. తర్వాత అవి పక్కన పెట్టేసాం. అయ్యగారు కూడా అందులో చాటలో కొన్ని బియ్యం అట్లా వేసిండు. వాటిని మనం ఇప్పుడు అయ్యగారు వెళ్ళిన తర్వాత మనం వంట చేసుకోవాలి కదా, దాంట్లో ఆ బియ్యం యూజ్ చేయమని చెప్పిండు. దాని తర్వాత అయ్యగారు ఏం చేశారంటే కొంచెం నువ్వులతోటి బనానా నువ్వులతోటి ఒక ప్రసాదం లాగా మిక్స్ చేసి కొంచెం చేసిండు. అది మా అందరికి ఇచ్చి తినమని చెప్పిండు. మార్నింగ్ నుంచి మేము ఫాస్టింగ్ ఉన్నాం, ఏం తినలేదు. సో వెళ్ళే ముందు అయ్యగారి దగ్గర అందరం ఆశీర్వాదం తీసుకుని కాళ్ళు మొక్కాం. తర్వాత మా వాళ్ళు వీళ్ళ ముగ్గురు అయిపోయిన తర్వాత మేమందరం కూడా కాళ్ళు మొక్కి అయ్యగారిను మర్యాదగా తీసుకెళ్ళి పంపించాలన్నట్టు. బియ్యం వేయడం అయిపోయిన తర్వాత అయ్యగారిని ఆ సంచిలో ఉన్న బియ్యం అవన్నీ పట్టుకొని బండి దగ్గర దాకా తీసుకెళ్ళి బండి మీద పెట్టి మరీ పంపిస్తారు. అది ఆచారం మాకు. మేము కూడా అలానే చేసాము. అయ్యగారు వెళ్ళేంత వరకు ఆ సంచి కూడా తీసుకుని వెళ్ళి అయ్యగారు బండి మీద పెట్టి అయ్యగారిని హ్యాపీగా పంపించి సంభావన ఇచ్చి పంపించడం. మేము కూడా ఇప్పుడు అలానే చేసాము. అయ్యగారితో మాట్లాడుతూ సంచి తీసుకొచ్చి ఇచ్చాము. తను అయ్యగారు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయి సంచి పట్టుకొని వెళ్ళిపోతున్నాడు. ఇంకా అయ్యగారు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మేము వంటలు స్టార్ట్ చేయాలి కదండి. దానికోసం అని చెప్పి ఫస్ట్ మేము మక్క గారెల కోసమని మక్క పిండి, ముద్ద గారెల కోసమని పప్పు పిండి అన్నీ మిక్స్ చేసి వాటి కోసమని మిర్చి, కొత్తిమీర అన్నీ కలిపి వాటి అన్నింటి కోసం రెడీ చేసినాం. ఆ పిండి అంతా కలిపి ఇప్పుడు నెక్స్ట్ స్టవ్ కింద పెట్టుకున్నాం. కొంచెం క్వాంటిటీ ఎక్కువ కదండి, బాగా మంది కదా, అందుకని చెప్పి స్టవ్ కింద పెట్టుకుని దాంట్లో ఆయిల్ పోసి ముక్కుడు పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి ఫస్ట్ మక్కగారెలు వేద్దామని చెప్పి మా చెల్లెలు నేను ఇద్దరం కలిసి, తను చేస్తుంటే నేను కాల్చాను. ఫస్ట్ నేనే వేద్దామని పిండి కలిపాను. కలిపిన తర్వాత తను వేస్తా అనేసరికి నేను పక్కన కూర్చొని నేను వాటిని కాల్చాను. ఫస్ట్ మక్కగారెలు స్టార్ట్ చేసాం మేము. ఇట్లా ఫస్ట్ ఒక 6 అట్లా మామూలుగా కవర్ పైన వేసి దాన్ని తర్వాత కాల్చుకోవడం లాంటివి అలా వేసాము.
ఓకే, మక్క గారెలు రెడీ అయిపోయినాయి. మక్క గారెల తర్వాత పప్పు గారెలు కూడా వేసాము, అవి కూడా రెడీ అయిపోయినాయి. ఇంకా కర్రీ వండాలి కదా, చికెన్ కర్రీ. చికెన్ కర్రీ ఇది కట్టెల పొయ్యి మీద నాటుకోడి వండాము, అది కూడా మా సార్ వండారు. తర్వాత పూరీలు, బజ్జీలు, పకోడీ, మిర్చి అన్నీ వేసి మా మామయ్య ఫోటో ముందు పెట్టి అందరం మేము మామయ్యకు మొక్కి, ఇంకా తర్వాత మేము వాటిని మేము కూడా అన్నీ అక్కడే ఫోటో ముందే అందరం పెట్టేసుకొని అలా తిన్నాం. ఇది మా బియ్యం వేయడం ఈరోజు జరిగిన ప్రోగ్రాం. మీకు ఎలా అనిపించింది? మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. Rojavijay creations. మీరు నన్ను ఇలాగే ఎంకరేజ్ చేస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Okay, bye bye.